ఈ యొక్క సభా మూలకంగా RMK TV channel వారికి, మీడియా మిత్రులకు భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తూ, కానీ మా యొక్క కార్యక్రమాలు ప్రతి ఒక్క దాంట్లో కూడా పాలు పంచుకుంటారని మేము ఆశిస్తున్నాం. అయినా రాబోయే రోజుల్లో మీ యొక్క ఛానళ్ళ పైన కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధారపడాల్సినటువంటి సందర్భం ఉంది. అయినా ప్రతి ఒక్క అంశము పేదోళ్ళ పట్ల మేము చేసేటువంటి ప్రతి ఒక్క విధానాలను కూడా ప్రజల దృష్టికి తీసుకుపోయి మా యొక్క విధానాలను ప్రజల్లో అలవరుస్తారని చెప్పేసి కూడా మా యొక్క RMK TV channel వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కామ్రేడ్స్.
మన ఆర్ఎంబి ఛానల్కు ప్రత్యేకమైన మా ధన్యవాదాలు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, తర్వాత మన భారతీయ అంబేద్కర్ సేన తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక పాట పాడి వినిపిస్తాం మళ్ళా. అరుణ పతాకమా చేగునుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనుమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా చేగునుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనుమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం మెరుపయిందా.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ రక్తం మెరుపై.
నీ రెపరెపలను వీచేస్తుంటే మా రక్తం ఉప్పొంగిందా. ఓ అరుణ పతాకమా చేగునుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనుమా నీకిదిగో రెడ్ సెల్యూట్, నీకిదిగో రెడ్ సెల్యూట్. కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! శ్రామికుల ఐక్యత! వర్ధిల్లాలి! శ్రమజీవుల ఐక్యత! వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! భారతీయ అంబేద్కర్ సేన వర్ధిల్లాలి అనాలంతే. భారతీయ అంబేద్కర్ సేన! వర్ధిల్లాలి! భారతీయ అంబేద్కర్ సేన! వర్ధిల్లాలి! భారతీయ అంబేద్కర్ సేన!
వర్ధిల్లాలి!
<laughs>
మండలం మాది ములకలచెరువు గ్రామము. నేను నజ్మా ఇక్కడ మాట్లాడుతున్నాను. నేను 15 నుంచి దీంట్లో పని చేస్తున్నాను ఈ పార్టీలో. అయినా నేను బీదల కోసం పోరాడతాను. ఇంకా నా ప్రాణం ఉన్న అన్ని రోజులు బీదల కోసం పోరాడతాను. కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలని అని నేను అనుకుంటాను మనస్ఫూర్తిగా. నా ప్రాణం పోయే అన్ని రోజులు నేను ఈ పార్టీలోనే ఉంటా, ఏరే పార్టీలో చేరను నేను.
విప్లవ వందనాలు తెలియజేస్తూ, గత చరిత్ర లెనిన్, ఎంగిల్స్, మావోయిస్టు వీళ్ళ విధానాల్లో చాలా తెలిసినటువంటి వ్యక్తి. మేము వారిపైన సీనియారిటీ కాదు, మేము జూనియర్ వాళ్ళము. అయినా వాళ్ళు వేసినటువంటి విత్తనాల్లోనే, వాళ్ళు చెప్పేటువంటి సలహాలతోనే ఈ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలను అలవర్చుకొని, కానీ మండలంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం సాయశక్తులా కృషి చేస్తూ ఈ యొక్క పోరాటాలకి పిడికిలి బిగించినటువంటి చరిత్ర కలిగిన ఈ యొక్క పార్టీకి దక్కుతుందని చెప్పిననేసి మీకు అందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. అదేవిధంగా ఇంకా గత కాలంలో పోరాటం చేసినట్టు పోరాటాలు ఎన్నో లక్షల ఎకరాలు పేదల కోసం పంచినటువంటి చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీకే దక్కుతుందని ఈ యొక్క సభామూలకంగా తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. అయినా ఇక మీదట కూడా భూస్వాముల చేతుల్లో ఉన్నటువంటి భూములు కూడా ఇంకా పేదల కోసం పంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పోరాటానికి సంసిద్ధంగా ఉంటూ ప్రతి ఒక్క మహిళను, ప్రతి ఒక్క పురుషుని కూడా ఏకము చేసి పేద వర్గాల పట్ల బలమైన పార్టీగా నిలబడి వాళ్ళ వెన్నుదండలు ఉండి ఈ యొక్క పోరాటాలకు పిడికిలి బిగిస్తామని చెప్పి నేను కూడా ఈ యొక్క సభామూలకంగా తెలియజేస్తూ, కానీ గత కొంతకాలంగా చేసినటువంటి పోరాటాల్లో ఈ యొక్క విధానాన్ని కూడా మనం అందరం కూడా అలవర్చుకోవాలి. కానీ స్వార్థకంగా కాకుండా ప్రజల కోసం నా వంతు అంటూ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కామ్రేడ్స్ కూడా పనిచేయాలని మీ యొక్క సభామూలకంగా తెలియజేస్తున్నాను. అయినా ఇప్పుడు ఈ యొక్క చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇప్పుడు 101 సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయినా ఈ యొక్క బూర్జువా పార్టీలకు, ఈ యొక్క పాలకులకు భయపడాల్సినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ కాదు. ఏది ఏమైనా ఎన్ని విధాల ఒడిదుడుకులు ఎదురైనా కానీ తన ప్రాణాలైనా అర్పించి పేద ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను కామ్రేడ్స్.
Very good, very good.
కామ్రేడ్స్, అయినా మహిళమ్మ మా పైన సీనియారిటీ, కానీ ఇంతకుముందు మేము తెలియక మేము పొరపాటు కూడా పడడం జరిగింది. అయినా ఏపూరుకోట గ్రామస్తురాలు, ఆమె మహిళ అయినా కూడా గత కొంతకాలంలో జెండా బట్టి పేదల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఆమె కూడా ఈరోజు ఈ యొక్క సభా మూలకంగా నాలుగు మాటలు తెలియజేయాలని చెప్పి కూడా విన్నవిస్తున్నాను కామ్రేడ్స్.
ఈరోజు మనము ఉడుదుడుకులకు, పాలకులకు, పెట్టుబడిదారులకు భయపడకుండా ధైర్యంగా ప్రతి ఒక్క అంటే భూస్వాముల చేతుల్లో ఉన్న భూమిని పేదలకు పంపిణీ చేసే కార్యక్రమంలో వెనకంజ చేయకుండా ముందంజగా పోయేవాడిని ఏమంటారు? కమ్యూనిస్టు. అతనే కమ్యూనిస్టు. వెనకంజ వేసుకుంటే వాళ్ళు ఏమంటారు? వాళ్ళు ఏమంటారు? మామూలుగా వాళ్ళు బూర్జువా అంటారు. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఎర్రజెండాను మనం చేతపట్టిన తర్వాత ఇక్కడ వెనకాల మనకు పిల్లలు ఉన్నారే, తల్లిదండ్రులు ఉన్నారే అని చెప్పినట్టు మనం వెనకాల కల్లా చూసుకోకూడదు. నిస్వార్థంగా నీతి నిజాయితీగా మనము ఎర్రజెండా కోసము ఎంతోమంది మహనీయులు మనక 100 సంవత్సరాల క్రితం ఈ జెండా పుట్టిన తర్వాత ఎంతోమంది ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎంతోమంది అమరులైనారు. వాళ్ళందరికీ కూడా జోహార్లు పలుకుతున్నాం. కాబట్టి మనము వాళ్ళ కోసము ఒక చిన్న అమరుల కోసం ఒక చిన్న పాట పాడి వినిపిస్తాను. జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో, జై బోలో జై బోలో
అమర వీరులకు జై బోలో,
జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో,
జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో.
మా అక్కలార మీకు మా అన్నలార మీకు మా తండ్రులార మీకు మా తల్లులార మీకు జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో,
జై బోలో, జై బోలో, జై బోలో, జై బోలో. జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో,
జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో,
జై బోలో జై బోలో అమర వీరులకు జై బోలో.
అమరవీరుల ఐక్యత, భారత కమ్యూనిస్టు పార్టీ ఐక్యత, భారత కమ్యూనిస్టు పార్టీ ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మికుల సంఘం ఐక్యత, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం ఐక్యత, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం ఐక్యత.
అలాగే ఇప్పుడు మన మహిళా కామ్రేడ్స్ కొంతమంది, ఎందుకంటే మాట్లాడితే కూడా అలవాటు కావాలా, ఎందుకంటే వెనకంచులు మనం వేసుకుంటా అట్లే ఉంటే అట్లే ఉంటాం, అది తప్పు కానీ రైట్స్ కానీ. ఎందుకంటే మన కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న తర్వాత కొన్ని ఒప్పులు తప్పులు వస్తూ ఉంటాయి. మామూలుగా మాట్లాడే క్రమంలో మనం కూడా నేర్చుకోవాలి. పురుషులే కాదు మాట్లాడాల్సింది, మహిళా కామ్రేడ్స్ కూడా చేతనైన కాడికి మాట్లాడాల్సిందిగా మనం చేస్తాం.
కామ్రేడ్స్,
ఓకేనా?
కామ్రేడ్స్, ఇక్కడ విచ్చేసినటువంటి మన కామ్రేడ్స్ పార్టీ సభ్యులందరికీ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మన కార్మికుల కోసం ప్రాణత్యాగం చేసి తుపాకీ తూటాలతో నైజాం పాలనలో బలైనటువంటి కార్మికులు తడిసిన రక్తమే ఈ యొక్క ఎరుపు రంగు ఎర్రబారినటువంటి జెండా ఎగరవేసి కార్మికుల కోసం స్థాపించబడినటువంటి ఈ కమ్యూనిస్టు పార్టీ జెండా. అయినా ఈరోజు అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. కానీ ఇంకా చరిత్ర చాలా ఉంది. ఈ చరిత్ర కూడా మన మాజీ నక్సలైట్ అయినటువంటి మంత్రాల రమణ గారు కూడా గుప్తంగా స్పష్టంగా ఈ యొక్క అంశాలను తెలియజేయాలనేది కూడా నేను తెలియజేస్తున్నాను కామ్రేడ్స్.
ఆవిర్భావ భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమానికి వచ్చిన మహిళా కామ్రేడ్స్, మిగతా కామ్రేడ్స్ అందరికీ కూడా భారతీయ అంబేద్కర్ సేన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది దాదాపు భారత కమ్యూనిస్టు అంటే నీతి నిజాయితీ కంటే పెట్టుబడిదారులు భూస్వాములకు యాంటీగా పనిచేసే ఎర్రజెండాని కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఇది దీంట్లో మనం ప్రజా అంటే ప్రతినిధులుగా పనిచేసేటప్పుడు మహిళా కామ్రేడ్స్ కానీ పురుషులు కానీ నీతి నిజాయితీగా పనిచేస్తే తర్వాత రేపు జరగబోయే కార్యక్రమంలో రాబోయే రోజుల్లో మన ఈ భారతదేశాన్ని ఎర్రజెండా కూడా పరిపాలించదని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భారత. రఘున్న నమస్తే. మల్లికార్జున. భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజా సంఘాల ఐక్యత! ప్రజా సంఘాల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! ప్రజా సంఘాల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!